Kalavala Srirama Shetty and Sons, Kalavala Gopal Shetty and Sons, Kalavala Chalapathi Shetty and Sons, Kalavala Ramasubbaiah Shetty and Sons. మేము చేసుకునే చిన్న విన్నపం మీడియా ద్వారా, గత కొంతకాలంగా 25 రోజుల నుండి మాకు సంబంధించిన 398 సర్వే నెంబర్లో మేము కట్టుకున్న స్థలాన్ని, ఆ స్థలం యొక్క విశేషం మేము ఇప్పటిది కాదు, దాంట్లో మా తాతగారి సమాధులు కూడా ఉన్నాయి. దానిలో మా తాతగారి సమాధులు కూడా ఉన్నాయి. ఆ సమాధుల వివరం కూడా మీకు పెడతాం. మా తాతగారి సమాధులు 398లో సంబంధించిన మా తాతగారి సమాధులు, మా ముత్తవది, మా ముగ్గురు తాతగారి సమాధులు ఇందులో ఉన్నాయి. ఈ స్థలం మాది అని చెప్పి కొంతమంది గత 90, 96 నుంచి కూడా కోర్టులకేసి చేసుకుంటూ వచ్చారు. దానికి గాని విశేషంలో 1994 Junior Civil Judge Court Dharmavaram OS 4/33 1994 మా పరమైపోయింది ధర్మవరం కోర్టులో. తర్వాత judgment copy AS 14/22/2004 by the Honourable Senior Civil Judge at Penugonda మా పరమైపోయింది. Judgment copy in SA 149/20 2013 by the Honourable High Court, Hyderabad. తర్వాత ఈ 398 బార్ సర్వేలో హైకోర్టులో జడ్జిమెంట్ కాపీలో వాళ్ళు 398/3 అని పెట్టారు. ఆ 398/3 హైకోర్టు జడ్జిమెంట్ కాపీలో అస్సలుకి లేదు,
అండర్లైన్ చేసి
సంబంధమే లేదని చెప్పి అదే వాళ్ళు హైకోర్టు ఇచ్చారు ఆర్డర్స్.
కోర్టు వారు ఇచ్చింది.
మాది అని చెప్పి మీరు అంటున్నారు. సరే, మీది అంటున్నప్పుడు మీరు కోర్టుకు రండి, కోర్టు ద్వారా రండి, మీరు కోర్టు ద్వారా వచ్చి తెలుసుకోండి. మీరు పోలీస్ కేసు పెట్టారు, ఇంకోటి పెట్టారు, మా మీద అన్ని పెట్టారు, ఎవరెవరో పంపించారు మా మీదకి. మీరు మా దగ్గర పంపించారు కానీ కబ్జా అని రాస్తున్నారు. కబ్జా చేసుకున్న వయసు మా పెద్దోళ్ళకి ఎవరికి లేదు, కబ్జా అవసరమే లేదు. కొన్ని వ్యాట్సప్లో కలవనామం కబ్జా చేశారు అది ఇది అని చెప్తున్నారు. సరే సంతోషం, మీరు ఎవరు డీటెయిల్స్ తీసుకొస్తే మా దగ్గర డీటెయిల్స్ అని ఇస్తా. ఊరూరు కానీ కబ్జా అని చెప్పి మాట్లాడడం చాలా తప్పిది. కొంతమంది కబ్జాదారులు అని చెప్పి రాశారు. వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళు మా దాంట్లో వాట్సాప్ వచ్చింది, వాళ్ళ పేరు కూడా వచ్చింది. వాళ్ళ మీద మేము ఖచ్చితంగా పరువు నష్టం దావా కేసు చేస్తాం. మేము ఎవరి స్థలాలు మేము కబ్జా చేయలేదు. మీదంటున్నారు కదా, మీరు కోర్టు రండి. ఇదిగో మళ్ళా నిన్ను కొత్తగా రీసెంట్గా
రీసెంట్గా లేటెస్ట్గా
లేటెస్ట్గా 10 రోజుల కిందట హైకోర్టు నుంచి Injunction order, Amaravati high court నుంచి.
అమరావతి high court.
అమరావతి హైకోర్టు నుంచి కూడా ఇంజంక్షన్ ఆర్డర్ వచ్చింది నాకు. మరి ఇన్ని తతంగాలు వచ్చింటే మేము ఎవరు ఏ పెద్దలు ధర్మవరంలో ఏ నాయకుల పేర్లు కానీ ఏ పెద్దల పేర్లు కానీ మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు ఇందులోకి ఇన్వాల్వ్ కాలేదు. వాళ్ళని అనవసరంగా మేము అనాల్సిన అవసరము మాకు లేదు. మేము వాళ్ళకి మేము ఎప్పుడుగా బద్దులుగా ఉంటాం. మేము ఎప్పుడూ ఒకరిని మించిపోయే వాళ్ళం కాదు. మాకు అవసరం లేదు అట్లాంటిదంతా. కబ్జాలనే పదం మాకు తెలియదు. మీకు ఉన్నది అనిపిస్తే కోర్టు ద్వారా రండి, కోర్టుల మీదైతే తేల్చుకోండి. మేము వద్దని చెప్పడం లేదు. ఇప్పుడు మీరు మీడియాకి ఎందుకు వస్తున్నారు? రండి, పర్వాలేదు. మీడియాకు వచ్చిన వాళ్ళకి చెప్పిన మేము కూడా మీడియాతో వచ్చినాము, చెప్పుకుంటున్నాము. ఇది మా సమాచారం. మేము ఎవరి స్థలాలకు కానీ ఎవరి కథలకు కానీ మేము రాలే. అనవసరం, మేము కబ్జాదారులం కాదు. ఇది మా పూర్వీకుల స్థలం. ఇది మేము కబ్జా చేసిన అవసరం ఏముంది? మా తాతగారి సమాధులు ఉన్నాయండి ఆడ మా స్థలంలో. మీది ఎట్లా అవుతుంది? మీ తాతగారి స్థలం మాదేమన్నా సార్ దాన్ని చూపించండి మీ తాతగారి సమాధానాన్ని. కోర్టే కాదని చెప్పించింది, హైకోర్టే మాకు ఇచ్చింది. 2013లో అయిపోయింది. 2013లో అయిపోయింది. 11 ఏళ్ళ నుంచి మీరేం చేస్తున్నారు? 12 ఏళ్ళ నుంచి మీది అంటే మళ్ళీ చూపించుకోండి కోర్టులో. ఇప్పుడు ఏమొద్దంటమ్మా మేము ఏమి వద్దని చెప్పలేదు. ఇప్పుడు కూడా దయచేసి కోర్టు ద్వారా రండి, నిరూపించుకోండి, మాట్లాడదాం. కోర్టుగా హ్యాండ్ ఓవర్ చేస్తాం ఆ రోజు మీ కోర్టుకు మీకు ఇస్తే. మేము ఎవరి స్థలాలకి కబ్జాలకు రామండి. దయచేసి ఇది మాది. ఇంతటితో దయచేసి మీకు ఏదైనా ఉంటే కోర్టు ద్వారా రండి. ఇలా మీడియాతో మీరు వచ్చారు, మేము వచ్చాం, సంతోషం. రండి, మీరు నెక్స్ట్ కోర్టు ద్వారా రండి.
1944 నుంచి మనదేనే RH Kuwait
భూమికి సంబంధించిన చరిత్ర, భూమికి సంబంధించిన
1944 నుంచి గూగుల్కి సంబంధించిన 1944 నుంచి ఆర్హెచ్ఆర్ కాపీ కూడా మా దగ్గర ఉంది
లావాదేవీల వివరాలు.
sub register office నుంచి వచ్చింది.
ఇప్పటి వరకు. మా స్థలాలు ఇప్పుడు కాదండి, మేము పుట్టలేదండి. మేమే పుట్టకనే మేము ఎట్లా కబ్జా చేస్తామండి మా స్థలాన్ని? మా స్థలం మేము కబ్జా చేసుకునే అవసరం మాకు పట్టలేదు. మీరు మాట్లాడినారు, సంతోషము, మేము కాదని చెప్పట్లా. మీరు కోర్టు ద్వారా రండి, కోర్టు ద్వారా నిరూపించుకోండి.